హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు పెంపు చేశారు. ఎవరెవరికి పెంపు చేశారు, అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు. మరి ఎవరెవరికి మంజూరు చేస్తున్నారో తెలుసుకునే ముందు లైక్ చేయండి. ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలాగా అప్లికేషన్స్ పెట్టుకోవాలి తెలుసుకునే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదు. కింద పక్కకున్న ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదు. 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐబీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000, డయాలసిస్ వారికి కూడా 4,000, ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలంటే పథకాలు ఎవరికైతే సంక్షేమ పథకాలు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. అలాగే phone number, Aadhaar card link చేసుకుని ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ కూడా లింక్ చేసుకొని కొత్త పెన్షన్లు అయితే వితంతులకు, వికలాంగులకు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈ మే నెల నుంచి అయితే చేస్తున్నారంటే జూన్ వరకు అయితే వస్తాయి. అలాగే పెంపు విషయం కూడా జూన్ వరకు వస్తాయి. పెంపు అనేది కూడా మీకు చేస్తున్నారండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thanks for watching.